నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని తాలూకా ఆఫీసు ప్రాంగణం నుండి కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర గ్రీన్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి పోలీస్ స్టేషన్ నుండి మందబైలు సెంటర్ వరకు ప్లాస్టిక్ నివారణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులు ముద్దు అంటూ నినాదాలు చేశారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారణకు సహకరించాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం మందబైలు సెంటర్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.